పెంటగాడు రాయుడు.
ఒరే, ఆ పిల్లంతా ఎఫర్ట్ పెట్టి నీ దగ్గరికి వస్తుంటే దరిద్రంగా గురక పెట్టి నిద్రపోతావరా? ఛీ!
అరే నేను కాదురా, చెప్తే నమ్మతలేరు ఎందుకురా?
ఉమ్.
ఫస్ట్ నా వీడియో తీసేసి నీ ఫోన్ నుంచి తీసేసి డిలీట్ చేసే సేఫ్ కాదు.
ఆ, ఏంటోరా.
అరే చెప్పేది వినండిరా, నేను కాదురా అది, నమ్మండిరా నన్ను ప్లీజ్ రా.
అది వాడేనా?
వాడే, గాడ్ ప్రామిస్ గా వాడే.
అవునా? ఆ, చిన్న రిక్వెస్ట్, అది ఆ వీడియో చూడొచ్చా?
ఏ నో నో నో, వీడియో తప్పు, అడగద్దు. నేను ఈ కథ చెప్పడమే పెద్ద రిస్క్, ఇంకా వీడియో అంటే అది తప్పు.
ఉమ్.
ఆ తర్వాత ఏమైంది? బక్వాస్ video, wasted ten minutes of my life. Like here if you think you will die a virgin. Indra ఇది ఇట్లా వండుకున్నాడు? I also sleep man, what's wrong in I'm disappointed in my life. Best wishes from Mahesh Babu fans.